ఒక మంచి చిన్న స్టోరీ విందామా? ఒకసారి పాలు ఈశ్వరుని గురించి తపస్సు చేసింది. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏమిటి నీ సమస్య అని అడిగారు. అప్పుడు పాలు ఆన్సర్ చెప్తున్నది. ఈశ్వరా, నేను ఆవు నుంచి బర్రె నుంచి వచ్చినప్పుడు శుద్ధంగా పరిశుద్ధంగా ఉంటాను. అయితే ఈ పాపిష్టి మానవుడు వాడి స్వప్రయోజనాల కోసం నాలో పులుపు వేసి నా మనస్సును విరిచేస్తున్నాడు, నన్ను రక్షింపు అని చెప్పి బాధపడిందట. అప్పుడు ఈశ్వరుడు ఒక చిరునవ్వు నవ్వి ఇలా సమాధానం ఇస్తున్నారు. ఓ క్షీరమా, ఇది విను. నీవు పాలుగా జీవించాలి అని ఆశపడే ముందు నా మాట విను. నువ్వు పాలులాగా అయితే ఒకరోజు మాత్రమే బ్రతుకుతావు. పాలకు పెరుగు తోడు వేస్తే రెండు రోజులు బతుకుతావు. పెరుగును చిలికి చల్లని చేస్తే పుల్ల పుల్లగా ఇంకో రెండు రోజులు బతుకుతావు. అదే చల్లలో నుంచి వచ్చిన వెన్న అయితే వారం రోజులు బ్రతుకుతావు. ఆ వెన్నను బాగా కాచి దాంట్లో రెండు తమలపాకులు వేసి నెయ్యి చేస్తే మంచి గుమగుమతో నెలల తరబడి బ్రతుకుతావు. ఆ నెయ్యితోనే దీపం పెడితే నాకు అర్పణమవుతావు. ఇప్పుడు చెప్పు, ఒకరోజు పాలులాగా ఉండి పాలలాగానే చస్తావా, లేక క్షణక్షణం అనుక్షణం రోజు రోజు పెరిగి రూపాంతరం చెంది నాకు అర్పణమవుతావా అని ఈశ్వరుడు ప్రశ్నించాడు. దేవుని మాటలకి పాలు మూగపోయింది. ఈశ్వరునికి దాసోహం అయ్యింది. తన మనసులో ఉన్న అంధకారానికి సిగ్గుపడి బయటకు వచ్చింది. ఈశ్వరుడు ముందు ప్రజ్వలించి దీపంలా నిలిచిపోయింది. దీనివల్ల మనకు తెలిసే ఉపయోగం ఏంటంటే, మానవుడు కూడా ఇట్లాగే ఎవరో తమ మనస్సుని విరిచేశారు అని మనస్సుని పాడు చేసుకుని బాధపడే కంటే క్షీరం వలె మనస్సులో ఆధ్యాత్మికత అనే తోడు వేసి ప్రతి పరిస్థితులలోనూ ఆ ఆధ్యాత్మికతను ఈశ్వర నామస్మరణతో చిలికి దానికి దైవ చింతనతో కాచి దానిలోంచి వచ్చిన జ్ఞానంతో ఎప్పుడూ ఎప్పుడా అని ఈశ్వరునిలో ఏకమవ్వటానికి ఎదురు చూస్తూ జన్మను సార్థకం చేసుకోవాలి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe Damodaradevotional channel.